పర్కాల్ మండలంలో వెంకటాపూర్ గ్రామంలో అశ్విత వాళ్ళ కొడుకుకు తలకాయకు చాలా పెద్ద గడ్డ అవ్వటం వలన అది ETV 2లో కథనం రావటం, ఆ కథనాన్ని ముఖ్యమంత్రి గారు చూసి పర్కాల్ ఎమ్మెల్యే ప్రకాష్ రెడ్డి గారికి, రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి ఇటు మాకు ఇన్ఫార్మ్ చేయటం వలన తక్షణం స్పందించి సీఎం గారు వారి కుటుంబాన్ని పిలిపించుకొని మాట్లాడి తగిన ఏర్పాట్లు చేయమని చెప్పి మాకు ఆదేశించడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. దానిలో భాగంగానే వారిని పిలిపించి మాట్లాడి రెయిన్బో హాస్పిటల్ యాజమాన్యంతో, ఎందుకంటే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ ఉన్నది, మరి కోడ్ ఉన్నది కదా అని చెప్పి నిండు ప్రాణాన్ని మనం చూసుకుంటూ వదిలేయలేము కాబట్టి పిలిపించి యాజమాన్యంతో మాట్లాడి వారికి తగిన విధంగా ఏర్పాట్లు, ఆపరేషన్కు ఏర్పాట్లు చేసే విధంగా మేము చేస్తున్నాం.
నిన్న etv ప్రోగ్రామ్ ఇట్లా ఈటీవీలో వార్త చూసి సార్ కాల్ చేయడం, నాయిని రాజేందర్ రెడ్డి సార్ ఎమ్మెల్యే గారు కాల్ చేయడం జరిగిందండి. అందుకే ఇక్కడికి సార్ వాళ్ళ క్యాంప్ ఆఫీస్కి వచ్చి సార్ని కలిసాము. కలిసి సారు దగ్గరుండి ట్రీట్మెంట్ చేపిస్తా అని చెప్పేసి మాకు హాస్పిటల్కి ఫోన్ చేయడం జరిగింది. etv యాజమాన్యానికి అలాగే ముఖ్యమంత్రి గారికి మా యొక్క నమస్కారాలు.
బాబుని చూడడానికి etv వాళ్ళు వచ్చిర్రు. వాళ్ళకి చెప్పినాం ఏంటి అనేది చెప్పినాం అన్నమాట. అయితే అది చూసి sir, MLA sir Hanamkonda Nayini Rajender Reddy sir call చేసిర్రు. కాల్ చేసి మార్నింగ్ 8:30 వరకే రండి అన్న, మీ బాబుని తీసుకొని అని చెప్పారు సార్. మార్నింగ్ వచ్చినాం సార్. రాగానే సార్ మమ్మల్ని కూడా తొందరగా సార్ మమ్మల్ని అర్థం చేసుకొని పిలిచిండు సార్. మా బాబుని కూడా చూశారు. చూసి మా హాస్పిటల్ వాళ్ళందరికీ కాల్ చేసిర్రు సార్. హాస్పిటల్ డాక్టర్కి కాల్ చేసిర్రు, అక్కడ మేనేజ్మెంట్కి కాల్ చేసిర్రు. ట్రీట్మెంట్ చేపిస్తాను అని చెప్పిర్రు సార్. సీఎం సార్ వాళ్ళు కూడా చూసారంట, వాళ్ళు కూడా రెస్పాండ్ అయ్యారు sir. Thank you sir. ETV వాళ్ళకి, సీఎం సార్కి, ఎమ్మెల్యే సార్కి అందరికీ ధన్యవాదాలు.